కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఢిల్లీ నేతల ఆధిపత్యం. ఇక్కడ అడుగు పడాలన్నా ఆలోచన చేయాలన్నా ఢిల్లీ పెద్దల అనుమతి ఉండవలసిందే. కాదు కూడదు, నా ఇష్టం వచ్చినట్లు చేస్తానంటే సీటు చినిగిపోతుంది. సీల్డ్ కవర్లో మరో సీఎం వస్తాడు. నిలబడమంటే నిలబడాలి, కూర్చోమంటే కూర్చోవాలి. చేతులు కట్టుకొని ఢిల్లీ నాయకుల ముందు జీ హుజూర్ అనాల్సిందే. వారు అనుమతి ఇస్తేనే వారి భవన్లోకి అనుమతి, లేదంటే గప్ చుప్గా తిరిగి స్వరాష్ట్రానికి రావాలి. మాది పెద్ద సముద్రం, మాకు స్వేచ్ఛ ఎక్కువ అంటుంటారు. చొక్కాలు చింపుకోవడానికి, కుర్చీలు లాక్కోవడానికి, తన్నుకోవడానికి, పిడిగుద్దులు గుద్దుకోవడానికి తప్ప పరిపాలించడంలో ఉండదు స్వేచ్ఛ. అంతా ఢిల్లీ చేతుల్లోనే. బొమ్మరిల్లు సినిమాలో హీరో సిద్ధార్థ ప్రకాష్ రాజ్ తో డైలాగ్ చెప్తాడు, ఇప్పటికీ నా చేతులు మీ చేతుల్లో ఉన్నాయి నానా అని. మన తెలంగాణ కాంగ్రెస్ నేతల చేతులు, మెదడు ఢిల్లీ నాయకుల ఆధీనంలోనే ఉంటాయి. అభివృద్ధి ఏది అంటే మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా నెహ్రూ నాటి కట్టడాలను చూపించి మాట్లాడుతుంటారు నేటి నేతలు. రాష్ట్రానికి రాజైన ఢిల్లీకి బానిసే అన్నది మరోసారి రుజువైంది రేవంత్ రెడ్డి మాటల ద్వారా. అంతా వారి చేతిలోనే, వీరి చేతిలో ఏమీ ఉండదు. వాళ్ళు చెప్పింది చేయవలసిందే, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండవలసిందే. ఇక్కడికి వచ్చి చేతులు ఊపుతూ ఫోజులు కొట్టడం తప్ప రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి. అయినా ఢిల్లీకి కప్పం కట్టడం తప్పడం లేదు. తెలుగువాడి ఆత్మగౌరవంతో టీడీపీ జెండా ఎగురవేసి నాడు వాడి వేడి చూపించాడు ఎన్టీ రామారావు. తెలంగాణ చైతన్యాన్ని, తెగింపును కేసీఆర్ చూపించి ఢిల్లీ మెడలు వంచితే ఒకే ఒక్క మొగాడు మొనగాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి తెలుగువాడి పౌరుషాన్ని చూపించాడు. ఆత్మగౌరవంతో బతికి ఢిల్లీ నేతల చేత సలాం కొట్టించుకున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. తనయుడిగా అదే పౌరుషాన్ని చూపిస్తూ కాంగ్రెస్ పార్టీ జెండాను పక్కకు పెట్టి సొంత పార్టీతో గెలిచి కాంగ్రెస్ కంట్లో నలసాడు తప్ప అలుసుకోలేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన చంద్రబాబు నాయుడు మన తెలుగువాడు అవడం మన గర్వకారణమే. అది కదా తెలుగువాడి సత్తా, పౌరుషం అంటే. ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడడం లేదని, కలవడానికి అనుమతి కూడా ఇవ్వలేదని కాలుకాలిన పిల్లిలా ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టి ఆయనను ఈయనను పట్టుకొని రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ సంపాదించుకొని, సార్ నన్ను క్షమించు, నేను ఏమైనా తప్పు చేస్తే నన్ను మన్నించు అంటూ సంజాయిషించుకున్నాడు. నీ మాటే వేదం, నువ్వు గీసిన గీతను దాటను, నీ దాసుడను అని ఢిల్లీ నేత ముందు మోకరిల్లిండు రేవంత్ రెడ్డి. మరోసారి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ నేతల ముందు తాకట్టు పెట్టాడు. ఒక సీఎం అంటే ఒక్కడు కాదు, 4 కోట్ల ప్రజల ఆత్మగౌరవం. ఢిల్లీ నేతల ఓట్లు వేస్తే గెలవలేదు రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రజలు ఓట్లు వేశారు. తెలంగాణను అభివృద్ధి చేస్తావు, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడుతావని కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. నువ్వు ఢిల్లీకి వెళ్ళి బాంచర్ని కాల్మొక్తా అనడానికి కాదు. మనం కప్పం కడితే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు, మనం ఓట్లేసి ఎంపీలను పంపిస్తే వాళ్ళు పీఎంలు అవుతున్నారు అన్న నిజం గ్రహించు. ఒక ఎన్టీ రామారావుని, ఒక కేసీఆర్ ని, ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి, ఒక చంద్రబాబు నాయుడిని, ఒక జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ముందడుగు వేయి.